Welcome to P V R News. ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా దుర్గి అంగన్వాడీ కేంద్రాలలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పిల్లల ఆరోగ్యంపై తల్లిపాల ప్రాముఖ్యతను వివరించారు. డబ్బా పాలు వాడటం వలన ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుందని సూపర్వైజర్ నారాయణమ్మ పేర్కొన్నారు. తల్లిపాలు, పాలకూర, తోటకూర, కోడిగుడ్లు, పాలు, పప్పు, కూరగాయలు వంటి పౌష్టికాహారాన్ని పిల్లలకు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లీలావతి, లక్ష్మీ గాయత్రి, పలువురు అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
వేయించుకోవాలి. ఎందుకంటే ఏదన్నా దెబ్బలు తగిలినప్పుడు రక్తం గడ్డకట్టడానికి ఉపయోగపడింది ఆ ఇంజక్షన్ విటమిన్ కే. ఏ హాస్పిటల్లో మీరు డెలివరీ అవుతారో అక్కడ వాళ్ళు చేస్తారు కంపల్సరీ, మీరు అడగకుండానే చేస్తారు. ఇవి ఇది ఇరవై నాలుగు గంటల లోపు వేయించుకున్నట్టు రెండు రోజులు నలభై ఎనిమిది రో గంటల్లో వేయించుకోవాలి, రెండు రోజుల్లోనే వేయించుకోవాలి. తర్వాత బిడ్డకి నలభై ఐదు రోజులు వచ్చిన తర్వాత మామూలు ఇంజక్షన్లు ఏడు ఏడు రోగాలు రాకుండా, ఏడు జబ్బులు రాకుండా చేస్తారు. పోలియో, ధనుర్వాతము, కంఠసర్పి ఇట్లాంటి జబ్బులు రాకుండా చేస్తారు. ఆ ఇంజక్షన్లన్నీ నెలన్నర కాడి నుంచి నెల గ్యాప్తో మూడు సార్లు ఇంజక్షన్లు అయిపోతే మళ్ళీ పదో నెల చేస్తారు, సంవత్సరంన్నర, మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి అట్లా చేస్తారు. గవర్నమెంట్ తరపున వచ్చే ఇంజక్షన్లు అవన్నీ మీ మీకోసమే మేము ఉంది సేవలు. మీరు ఏఎన్ఎం గారు, ఆశా వాళ్ళు పాల్గొనేసి కంపల్సరీగా మీరు ఆ సేవలు అందేటట్టు చేయండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా తీసుకొని నేను మేము కూడా అందుబాటులో, నేను ఇక్కడ సూపర్వైజర్గా చేస్తున్నాను, కొత్తగా వచ్చాను. ఏదైనా అందుబాటులో ఉంటే నా నెంబర్ కూడా ఇస్తారు, తీసుకొని మీ మీకేం కావాలన్నా సకూలంగా చూస్తాం. సరేనా? అర్థమైందిగా ఈ ప్రోగ్రాం గురించి? ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా వీటి గురించి ఏమన్నా మీకు? ఏం లేదు. పాలు ఎవరన్నా డబ్బా పాలు పట్టే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? దానికి అసలు మనం ఇవ్వకూడదు. తల్లి పాలే అది ఖచ్చితంగా వస్తాయి తల్లికి బిడ్డకి కంపల్సరిగా. భగవంతుడు ఇచ్చిన వరం అది. మన మానవుడు ఎదుగుదల కోసం భగవంతుడు ఇచ్చిందే అది. మనం అందరం దాంట్లోనే ఇదయ్యాం. అందుకని కంపల్సరిగా తల్లి పాలే వస్తాయి. మీరు వాటినే ప్రిఫరెన్స్ చేయండి. మీరు ఉద్యోగాలు పోయే వాళ్ళు ఎవరన్నా పనికి పోయే వాళ్ళు కూడా పాలు ఇచ్చి తర్వాత మధ్యాహ్నం వచ్చి ఇచ్చుకుంటారుగా కరువు పనులు, అవే చేయండి. మళ్ళీ పాలు డబ్బాలో పట్టి తల్లి పాలు పట్టి అట్లా కూడా చేసుకోవచ్చు మీరు లేనప్పుడు ఒక గంట రెండు గంటల్లో. అంతేకాని మీరు లేని గ్యాప్లో డబ్బా పాలు మటుకు వాడొద్దు. మీ పాలే పిండి డబ్బాలో పోసి పెట్టి మీరు లేనప్పుడు ఒక గంట రెండు గంటలు అవి వాడుకునేటట్టు చూడండి. అంతేగాని మీరు పొలం పోయాం మేము లేమని వాడికి ఈలోగా ఏయో ఒకటి బర్రెపాలు అట్లాంటివి మటుకు అస్సలు ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. మీ పాలు వస్తాయి, పిండితే ఖచ్చితంగా వస్తాయి. కొంతమంది తల్లులకి నిపుల్స్ లేకపోతే పాలు పిండే మిషన్ పెట్టి పిండి పోస్తారు. వీటి మన దగ్గర ఏమో కానీ అమెరికా అటువైపు తల్లిపాలు కూడా అమ్ముతారు ప్యాకెట్లలో, తెలుసా? దీని విలువ అంత గొప్పదన్నమాట. అందుకని తల్లిపాలే కంపల్సరిగా తల్లికి బిడ్డ ఆకుకూరలు కంపల్సరిగా అమ్మా.
తినవు అయితే పెట్టకూడదంట వాళ్ళ అమ్మ.
గర్భిణీతో ఉన్నప్పుడు తినాలి, కాన్పోయిన తర్వాత కూడా ఆకుకూరలు కంపల్సరీగా తినాలి. ఐరన్ వచ్చిద్ది.
కొత్త కొత్త సామాన్లు అవి కావాలంట అమ్మ వాళ్ళని తిట్టు, వాళ్ళ అమ్మ వాళ్ళని తిట్టు.
అమ్మ, ఎక్కువ కూరలు ఫ్రైలు కానీ కూరలు కానీ ఇట్లాంటివి కాదు, ఫ్రైస్ అసలుకే వద్దు. ఎక్కువ ఫ్రై డీప్ ఫ్రైస్ అసలు తినకూడదు. అర్థమవుతుందా మీకు? ఆకుకూరలు తినాలి.
డైలీ పప్పు ఏదో ఒక ఆకుకూర వేసుకొని డైలీ పప్పు తినాలమ్మా.
తింటున్నావా?
మిగతా కూరలు తినాలి, కూర ఎక్కువ పెట్టుకొని తినాలి.
ఆకుకూరలు తింటే నొప్పులు పడతాయి కదా.
కాయలు, రాగి జావ, బెల్లంతో చేసిన రాగి జావ వద్దనకూడదు.
కాకరకాయలు మంచిగా. ఆకుకూరలు అస్సలు వద్దంటారు.
నీ బిడ్డ ఆరోగ్యంగా పెరగాల, ఆరోగ్యంగా ఉండాలిగా. ఎముక పుష్టి. ఇప్పుడు నువ్వు తాగే, నువ్వు తినే తిండే బిడ్డ అన్నీ తయారు కావాలి. కళ్ళు, ముక్కు, ఎముకలు, రక్తం అన్నీ సరిపడాలి కదా. దానికి సంబంధించినవి అన్నీ నాలుగైదు రకాల కూరలు అన్నీ ఉంటాయి. రక్తం పట్టడానికి ఆకుకూరలు, మాంసం అవి తినాలి. ఎముకల బలానికి పాలు తాగాలి, రాగి జావ తాగాలి. బెల్లంతో వేసుకున్న రాగి జావ కంపల్సరిగా రోజుకు ఒక గ్లాస్ తాగేటట్టు ఉండాలి. ఎగ్గు తినాలి, కోడిగుడ్డు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తినాలి. పాలు మీరు ఉదయం సాయంత్రం మీకు ఇక్కడ ఇస్తున్నారుగా, అంగన్వాడీ సెంటర్లు ఇస్తున్నారా మీకు? ఇస్తున్నారు కదా. ఆ పాలు మంచియే తాగండి, మీరు తల్లులు తాగండి కంపల్సరిగా, అవి తీసుకోండి. ఆకుకూరలు అన్నీ తినాలి, కూరగాయలు అన్నీ తినాలి. మీరు మీరు అందుబాటులో ఉన్నాయే ఏమన్నా ఆకుకూరలు చౌకగా వస్తాయి కదమ్మా, చౌకగా ఆకుకూరలు వస్తాయి తీసుకోండి. కోడిగుడ్డు వస్తుంది తీసుకోండి. మీకు ఇక్కడ చిక్కీలు ఇస్తున్నారు బెల్లంతో తయారు చేసినవి, అవి కంపల్సరిగా సాయంత్రం పూట ఎప్పుడో ఒకప్పుడు అవి తినండి. అవి కూడా బ్లడ్ పట్టడానికి మంచిగా ఉపయోగపడిద్ది. ఇవన్నీ మీకు సరిపడే ఆహారమే వస్తుంది గవర్నమెంట్ తరపు తరపున. కంపల్సరిగా అది ఉదయం సాయంత్రం ఐరన్ ట్యాబ్లెట్ వేసుకోండి. కాల్షియం ట్యాబ్లెట్ ఇస్తారు, కాల్షియం ట్యాబ్లెట్ కంపల్సరిగా వేసుకోవాలి. నీ నీ నువ్వు వేసుకునే ట్యాబ్లెట్ ద్వారా బిడ్డ ఎముకలు తయారవుతాయి, స్ట్రాంగ్గా తయారవుతాయి అవి. మీరు ఆ ట్యాబ్లెట్లు వేసుకోకపోతే రేపు పిల్లలు ఎముకలు బలహీనంగా పుడతారు. అందుకని కంపల్సరిగా కాల్షియం ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఐరన్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఐరన్ ట్యాబ్లెట్ రక్తహీనత రాకుండా ఏఎన్ఎం గారు ఇస్తారు, మా తరపున మేము ఇస్తాము, అవి వాడండి. మళ్ళీ నెలకోసారి రక్త పరీక్ష చేయించుకోండి. ఎందుకైనా మళ్ళీ రక్తం ఏదన్నా తక్కువగా ఉంటే ముందుగానే దాన్ని గెస్ చేసుకొని ఐరన్ సుక్రోజో అవసరమైతే రక్తం పెట్టడానికో మేము చెప్తాం. అందుకని మీరు ఏఎన్ఎం దగ్గరకు వచ్చి నెలకోసారి రక్త పరీక్ష చేయించుకోవాలి కంపల్సరిగా. అర్థమైందా? ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా మీకు? మీకు ఇక్కడ ఇంజక్షన్లు అందరూ ఇస్తున్నారా? వీళ్ళు చేసుకున్నారా? ఆ ధనుర్వాతం రాకుండా గర్భిణీ స్త్రీ ఉన్నప్పుడు కంపల్సరిగా రెండు ఇంజక్షన్లు చేయించుకోవాలి. నెల గ్యాప్తో రెండు సార్లు ఇంజక్షన్లు చేస్తారు, అది చేయించుకోండి. తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత తెలుసుగా టీకాలు వేయించాలి. ఎమ్మటే గంట ఇరవై నాలుగు గంటల్లో రెండు ఇంజక్షన్లు పడతాయి. బీసీజీ.